Hi అండి, నేను మీ Sridevi. Welcome back to my channel yummy cooking. ఈరోజు వచ్చేసి మొన్న నేను మా పొలానికి వెళ్ళి ఆకుకూరలు తీసుకొచ్చాను. వాటితో రెసిపీ చేసి పోస్ట్ చేస్తాను అన్నాను కదా. పొలం దగ్గరికి నేను తెచ్చుకున్న రెండు ఆకుకూరలతో రెసిపీస్ చేస్తున్నాను. ఒకటి వచ్చేసి karivepaku podi, రెండవది తోటకూరతో కర్రీ చేసి తోటకూరకు కాంబినేషన్గా జొన్న రొట్టె చేస్తున్నాను. ఈ మూడు రెసిపీస్ ఈ వీడియోలో చూపిస్తున్నాను. మన వీడియోస్ ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కరివేపాకు ఈ విధంగా ఆకులన్నీ తీసుకొని ఒక పెద్ద పాత్రలో వేసుకుంటున్నాను. తర్వాత తోటకూరను కూడా ఆకులు తీయకుండా ఈ విధంగా తుంచుకొని కాడలతో తీసుకుంటున్నాను. ఎందుకంటే తోటకూర చాలా లేతగా ఉంది కాబట్టి ఈ విధంగా తుంచుకొని తీసుకున్నాను. తర్వాత ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత కరివేపాకును తోటకూరను రెండింటిని శుభ్రంగా రెండుసార్లు కడుక్కున్నాను. ఫస్ట్ కరివేపాకును కడిగి ఇలా జల్లి బుట్టలో వేసుకున్నాను. తర్వాత తోటకూరను కూడా కడిగి ఒక జల్లి గిన్నెలో వేసుకొని నీళ్ళు అన్ని పోయే విధంగా కొద్దిసేపు పెట్టాను. కరివేపాకు ఈ విధంగా ఒక కాటన్ క్లాత్లో వేసుకొని ఆరబెట్టుకున్నాను. కరివేపాకు పొడికి తడి అనేది ఉండకూడదు కాబట్టి ఈ విధంగా ఆకులను ఒక కాటన్ క్లాత్లో ఈ విధంగా ఆరబెట్టుకున్నాను. కరివేపాకు ఆరేలోపు ఇండ్లు అంతా ఒకసారి ఊడ్చుకొచ్చి టీ తాగాను. ఇప్పుడు karivepaku podi చేసుకోవడానికి ఒక పెద్ద కప్పు ఆరబెట్టుకున్న కరివేపాకును, ఒక చిన్న కప్పు ఎండుమిరపకాయలను, రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినపప్పు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో శనగపప్పును వేసుకొని వేయించుకొని అవి కొంచెం వేగిన తర్వాత మినపప్పును వేసుకోవాలి. అవి వేగిన తర్వాత ధనియాలు వేయించి అలాగే జీలకర్ర, మెంతులను కూడా వేసుకొని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చింతపండును కూడా అందులో వేసుకొని వేయించాలి. అన్నీ వేయించిన తర్వాత ఒక పాత్రలో తీసుకోవాలి. ఇప్పుడు ఒట్టిమిరపకాయలను వేయించుకోవాలి. నేనైతే విడివిడిగా వేయిస్తున్నాను, లేదంటే అన్నీ ఒకేసారి కూడా వేయించుకోవచ్చు. మిరపకాయలు వేగిన తర్వాత కరివేపాకును వేయించుకోవాలి. కరివేపాకు పచ్చిగా లేకుండా అంతా మంచిగా వేయించుకోవాలి. ఇవి వేయించుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కలుపుతూనే వేయించుకోవాలి. కరివేపాకును చేతిలో తీసుకొని ఇలా నలిపితే ఈ విధంగా పొడి పొడిగా కావాలి, అప్పుడే కరివేపాకు మంచిగా వేగినట్లు. ఇప్పుడు కరివేపాకు అన్నీ తీసుకొని చల్లారబెట్టుకోవాలి. నేను రోట్లో దంచుకుంటున్నాను. ఫస్ట్గా పప్పులన్నీ రోట్లో వేసుకొని దంచుకున్న తర్వాత పొడి అనేది ఈ విధంగా అయిన తర్వాత అందులో వట్టిమిరపకాయలు, చింతపండును వేసి టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల దొడ్డుప్పును వేసుకుంటున్నాను.
వేసుకున్న తర్వాత దంచుకొని అవి మెదిగిన తర్వాత అందులో పది పదిహేను వెల్లుల్లి రెబ్బల్ని వేసుకొని దంచాలి. హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకొని దంచుకోవాలి. తర్వాత అంతా ఒక పాత్రలోకి తీసుకొని ఇప్పుడు కరివేపాకును దంచుకోవాలి. నేను రోట్లో కాబట్టి అన్నీ విడివిడిగా దంచుకుంటున్నారు. మిక్సీలో అయితే ఒకేసారి వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. కరివేపాకును మెదిగిన తర్వాత ముందు దంచుకున్న పొడిని వేసి రెండింటిని కలిపి దంచుకోవాలి. karivepaku podi అనేది మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బరక బరకగానే దంచుకోవాలి. ఈ పొడి వేడివేడి అన్నంలోకైనా, దోశలోకైనా, ఇడ్లీలో అయినా బాగుంటుంది. ఇది చాలా హెల్దీ. ఫ్రై కూరలు చేసినప్పుడు కూడా అందులో వేసుకోవచ్చు. మనం కూరలో కరివేపాకు వేసినప్పుడు తీసి పక్కన పెడుతూ ఉంటాం. అలా చేయకుండా ఇలా పొడి చేసి కర్రీలో వేసుకుంటే అలా తీసే అవసరం కూడా ఉండదు. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే నెల రోజులైనా ఉంటుంది. వేడివేడి అన్నంలో karivepaku podi వేసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తోటకూరను చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక పాత్రను పెట్టుకొని అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ శనగపప్పు, అలాగే ఒక టీ స్పూన్ మినపప్పును వేసుకోవాలి. మూడు ఒట్టిమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత మూడు నాలుగు పచ్చిమిర్చిని ఇలా చీల్చుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కరివేపాకును వేసుకొని వేగిన తర్వాత ఒక ఉల్లిగడ్డను పొడవుగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపును వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ కారం వేసుకొని టేస్ట్కి తగినట్లుగా ఉప్పు వేసుకొని వేయించాలి. ఒకసారి కలిపి కడిగి పెట్టుకున్న తోటకూరను అందులో వేసుకొని కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించాలి.
ఇప్పుడు ఇంకొక స్టవ్ పైన జొన్న రొట్టె చేసుకోవడానికి కొన్ని వేడి నీళ్ళు పెట్టుకున్నాను. ఒక పాత్రలోకి జొన్న పిండిని తీసుకున్నాను. ఇది అచ్చం జొన్న పిండి. జొన్నలను కడిగి ఎండలో ఆరబెట్టి గిండికి పట్టించాను. ఇప్పుడు ఒక సైడు కూరను చూసుకుంటూ జొన్న రొట్టెను చేస్తున్నాను. మధ్య మధ్యలో కూరను కలుపుకుంటున్నాను. నీళ్ళు అనేవి మరిగిన తర్వాత మరిగిన నీళ్ళను జొన్న పిండిలో పోసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్తో కలుపుకోవాలి. నీళ్ళు అనేవి ఒకేసారి పోసుకోకుండా కొన్ని కొన్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేడి నీళ్ళు పోసి కలుపుకోవడం వల్ల పిండికి జిగు అనేది ఎక్కువగా వచ్చి రొట్టె చేసేటప్పుడు మంచిగా వస్తుంది. అంటే రొట్టె అనేది ఇచ్చుకోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక స్టవ్ పైన పెంక పెట్టుకున్నాను. ఒక సైడు కూరలో రెండు టమాటాలను సన్నగా కట్ చేసి వేసుకున్నాను. పిండిని బాగా పిసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పిండి స్మూత్గా అవుతుంది, రొట్టెలు బాగా వస్తాయి. కలిపిన పిండిలో నుంచి కొంచెం పిండిని తీసుకొని ఈ విధంగా ముద్దలాగా చేసుకోవాలి. ఇలా రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ ఈ విధంగా చేసుకోవాలి. ఇలా వేలతో ఈ విధంగా అనుకుంటే వెడల్పుగా అయిపోతుంది. పొడిపిండి వేసుకొని దానిపైన వేసుకొని ఇలా అనడం వల్ల ఎక్స్ట్రా పిండి మీదికి వస్తుంది. దాన్ని తీసివేసి రొట్టెను చేసుకోవాలి. ఇలా పొడిపిండి చేతులకు అద్దుకుంటూ చేసుకోవాలి. మరీ గట్టిగా కొట్టకుండా లైట్గా కొడుతూ రొట్టెను చేసుకోవాలి. మరీ గట్టిగా కొట్టకుండా లైట్గా కొట్టుకుంటూ రొట్టెను జరుపుకుంటూ చేసుకోవాలి. గట్టిగా కొట్టినట్లయితే రొట్టె కింద అతుక్కుంటుంది. అలాగే పొడిపిండి కింద సరిగ్గా వేయకుంటే రొట్టె అనేది కొడుతున్నప్పుడు జరగదు. ఈ రెండు చూసుకుంటూ రొట్టెను చేసుకోవాలి. నేనైతే జొన్న రొట్టెలు చాలా ఫాస్ట్గా చేస్తాను. రెండు చేతులతో కూడా రొట్టెను కొట్టి చేస్తూ ఉంటాను. ఇప్పుడు పెంక బాగా కాగిన తర్వాత ఇప్పుడు రొట్టెను తీసి దానిపైన వేయాలి. అలా వేయడానికి సహాయంగా ఒక కరిసిని తీసుకొని ఈ విధంగా కొంచెం రొట్టెను పైకి లేపి ఇప్పుడు చేతిని రొట్టె కింద పెట్టి రొట్టెను ఈ విధంగా పైకి తీసుకొని పెంక పైన వేసుకోవాలి. రొట్టె కొంచెం కాలిందో లేదో చూసుకొని ఇప్పుడు కొన్ని నీళ్ళను తీసుకొని అందులో ఒక కాటన్ క్లాత్ను ముంచుకొని రొట్టె పైన వాటర్ని ఇలా రాసుకోవాలి. నేను ఒక చిన్న కర్చిప్ను తీసుకొని రాస్తున్నాను. కాటన్ క్లాత్ అయితే బాగుంటుంది. రొట్టెకు మొత్తం రాసిన తర్వాత రొట్టెను ఈ విధంగా మలుపుకోవాలి. మలుపుకున్న తర్వాత కార్ కార్నర్స్కి ఇలా రొట్టెను అంటే రొట్టె అనేది పొంగుతుంది. ఇదిగో చూడండి రొట్టె ఏ విధంగా పొంగిందో. ఇప్పుడు కూరను ఒకసారి కలుపుకొని టమాటా ఉడికిందో చూసుకోవాలి. టమాటా ఉడికింది. ఒకసారి కలిపి మూత పెట్టి స్టవ్ బంద్ చేశాను. కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు రొట్టె కాలిన తర్వాత మలుపుకొని ఈ విధంగా చుట్టూ తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి.
చుట్టూ మంచిగా కాలిన తర్వాత రొట్టెను తీసేయాలి. మిగిలిన రొట్టెలను కూడా అదే విధంగా చేసుకోవాలి. మేమైతే జొన్న రొట్టెలు, చపాతీలు ఎక్కువగా తింటాము. రైస్ ఒక్కసారి మధ్యాహ్నం మాత్రమే తింటాము. ఇంట్లో అందరము ఇష్టంగానే తింటాము. మా పిల్లలు కూడా జొన్న రొట్టె ఇష్టంగా తింటారు. కాకపోతే మా పాప మాత్రం ఆమెకు సన్నగా గట్టిగా కాల్చాలి, అలా అయితే ఇష్టంగా తింటుంది. అన్ని రొట్టెలు చేసిన తర్వాత స్టవ్ బంద్ చేసి పెంక పైన ఒక రొట్టెను అలాగే ఉంచుతాను. అది చల్లారిన తర్వాత గట్టిగా అయ్యి కరకరలాడుతుంది. అది మా పాపకి ఇస్తాను. ఇప్పుడు జొన్న రొట్టెను ఇలా మలుచుకుని ఒక ప్లేట్లో పెట్టుకుంటున్నాను. అలాగే తోటకూరను వేసుకొని karivepaku podi కోసం కొంచెం అన్నాన్ని తీసుకున్నాను. అన్నం కొంచెమే ఉంది, అది కూడా మధ్యాహ్నం లంచ్కి వండిన అన్నము. అన్నం పైన karivepaku podi చల్లుకొని కొంచెం నెయ్యిని వేసుకున్నాను. అలా నెయ్యిని వేసుకొని తింటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. చూసారుగా, ఈ మూడు చాలా హెల్దీ అయిన రెసిపీస్. మేము డిన్నర్ చేసాము. తర్వాత కిచెన్ క్లీనింగ్ చేస్తున్నాను. జొన్న రొట్టె చేస్తే స్టవ్ స్టవ్ బండ అనేది ఈ విధంగా ఉంటుంది. మనకు హెల్దీ ఫుడ్ కావాలంటే ఈ మాత్రం తప్పదు. స్టవ్ అంతా క్లీన్ చేసుకొని అంట్లను తోముతున్నాను. మూడు రెసిపీస్ చేసినందుకు అంట్లు అనేవి చాలా ఎక్కువగా పడినాయి. అలాగే పిల్లల లంచ్ బాక్సులు కూడా ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసాను. అన్ని అంట్లు అయిపోయినాక చింకుని విధంగా నీట్గా కడిగి కిచెన్ అనేది ఈ విధంగా అంతా సర్దుకొని నీట్గా పెట్టుకున్నాను. ఇలా అయితేనే మార్నింగ్ మనకు పని చేసుకోవడానికి తొందరగా అవుతుంది. ఇంతేనండి, ఈ మూడు రకాల హెల్దీ రెసిపీస్ మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతేనండి, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందు ఉంటాను. Thank you.